హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక రకంగా నీ మీద కూడా బెంగ వచ్చేసింది. ఏం చేయను, మీతో చెప్పాలనే అనుకున్నాను కానీ చెప్పలేకపోయాను అంటూ శశి చేతిని దగ్గరికి తీసుకొని అతని అరచేతి కింద తన చెంపని పెట్టుకుని కళ్ళు మూసుకుంది మహి. జీవితాంతం ఇలానే మనమిద్దరం సంతోషంగా ఉండిపోవాలి బావా, నువ్వు ఎప్పుడూ నా పక్కనే ఉండాలి. ప్రశాంతంగా ఉన్న ఆమె ముఖం చూడగానే శశి మనసుకి ఎంతో హాయి నచ్చింది. నీ ముఖంలో ఈ సంతోషం చూడాలనే ఇంత దూరం వచ్చింది బావా. ఏమన్నా అన్నావా? నేనా? నువ్వే ఏదో అన్నట్టు వినిపించింది. లేదురా, నేనేం అనలేదు. ఇంకా నేను వెళ్ళనా బావా? అసలు నేను నైట్కి వద్దామని అనుకున్నాను కానీ ఎందుకో నిన్ను చూడాలని అనిపించింది, వచ్చేసాను. ఇప్పుడు నీ ముఖంలో సంతోషం చూశాను కాబట్టి ఇంక నేను ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా నిద్రపోతాను. బావా, ఈరోజు నైట్కి ఇక్కడే ఉండిపోవచ్చు కదా, రేపు మార్నింగ్ వెళ్ళిపోదు కానీ ప్లీజ్ బావా, ఎంతో గారాబంగా అడిగింది మహి. నాకు ఉండాలనే ఉంది కానీ నిశ్చితార్థమే కదా అయ్యింది, పెళ్ళి అయితే బాగుండును. నిశ్చితార్థం అయ్యింది కదా బావా, ఇంకా దేనికి నా దగ్గర ఉండటానికి ఆలోచిస్తున్నా? నేను నైట్ నీ దగ్గర ఉంటే మన మధ్య ఉన్న దూరం చెరిగిపోతుందని భయం. దూరం ఏంటి, చెరిగిపోవడం ఏంటి? నువ్వు ఇంకా చాలా ఎదగాలి మహి, పద నిన్ను డ్రాప్ చేస్తానంటూ పైకి లేచాడు శశి. మహి ఏం అర్థం కాక అతన్ని చూసింది. బావా ప్లీజ్, నాకు అర్థమయ్యేలా చెప్పవచ్చు కదా. సరే అంటూ మహి చెవిలో తన మాట్లాడిన మాటలకి అర్థం చెప్పగానే మహి సిగ్గుతో తలని దించుకొని తల కొట్టుకునేసరికి, అందుకే నిన్ను చిన్నపిల్ల అనేది, చదువు అయితే చదివావు కానీ నీకు ఇంకా మెచ్యూరిటీ రాలేదు బావా ప్లీజ్. అయినా ఏంటి కొత్తగా ఈ మాటలు మాట్లాడుతున్నావు? ఎంత బుద్ధిగా ఉండేవాడివి నువ్వేనా ఇలా మాట్లాడుతావు? నువ్వు దూరంగా ఉంటేనే అర్థమైంది నీ ప్రేమ, నీ అల్లరి. చాలా మిస్ అవుతున్నాను మహి. బావా అనుకున్నది సాధించు, కష్టంగా ఉంటే నాకు ఫోన్ చేయి, వెంటనే నీ కళ్ళ ముందు ఉంటాను. అంతేకాని నీలో నువ్వే బాధపడి నన్ను బాధ పెట్టకు, సరేనా? సరే బావా అని శశి చేతుల్ని పట్టుకుని, బావా ఏంటమ్మా ఎప్పుడూ నాకు రోజు పెడతావు కదా, ఆ ప్రేమ మరోసారి చూపించు బావా. మహి మాటలకి చిన్నగా నవ్వి ప్రేమగా ఆమె తలపై గట్టిగా ముద్దు పెట్టి గుండెలకి హత్తుకున్నాడు. కానీ శశికి తెలియదు కదా తను ప్రాణంగా ప్రేమించిన మరదల ముందు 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 చాలా మార్పులు తీసుకొస్తుందని. చిన్నుకి ఇష్టమైన చికెన్ నూడిల్స్ చేసి కాఫీ పెట్టింది మధు. అమ్మ ఏమన్నా అవసరమైతే చెప్పండి, నేను తెస్తాను. పర్లేదు బాబాయ్, అన్నీ ఇక్కడే ఉన్నాయి. నీ పేరు మధునా తల్లి? అవును బాబాయ్, నన్ను మీరు మధు అని పిలవండి చాలు. అవును సార్. అవును సార్, ఏది ఎక్కువ ఇష్టంగా తింటారు? అంటే ఏ సార్ అమ్మా? అదే యశ్వంత్ సార్. అంటే చిన్నుకి ఇష్టమైనవి చేశాను, సార్కి కూడా చేస్తే పని అయిపోతుంది అని. నాకు పెద్దగా తెలియదమ్మా, ఆయన ఏది వండినా తింటారు. అవునా అంటూ మధు ఆలోచిస్తూ కట్ చేసిన ఫ్రూట్స్ ముక్కలు బౌల్లో వేసి సూరిబాబు చేతికిచ్చి పెద్ద ఆయనకి ఇచ్చేసే బాబాయ్. సరేనమ్మా అని సూరిబాబు వెళ్ళగానే మధు ఆలోచిస్తూ అసలు ఈయనకి ఏదంటే ఇష్టం అనుకుని కాసేపు ఆలోచించి ఫ్రిడ్జ్లో ఉన్న చికెన్ తీసుకుని స్టవ్ వెలిగించి చిన్న బాణీ పెట్టి ఆయిల్ వేసి ఈలోపు చికెన్ మళ్ళీ కడిగి పకోడీకి కావాల్సినవన్నీ ప్రిపేర్ చేసుకొని చికెన్లో అన్నీ వేసి రెడీ చేసుకుంది మధు. ఈలోపు ఆయిల్ వేడి అవ్వటంతో చికెన్ పకోడీ వేసింది. ఇంతలో చిన్ను ఫ్రెష్ అయి కిచెన్ రూమ్కి వచ్చి, అమ్మ నాకు నూడిల్స్ చేసావా? ఎప్పుడో నాన్న, ఒక్క నిమిషం అంటూ హ్యాండ్ వాష్ చేసుకుని చిన్ను కోసం వండిన నూడిల్స్ బౌల్ ఇచ్చి, మీ నాన్న ఎక్కడా? ఫ్రెష్ అవుతున్నారమ్మా, అయ్యగారు రెడీ అయ్యి వచ్చేసరికి లేట్ అవుతుందేమో అనుకుని చిన్నుని కిచెన్ గట్టు మీద కూర్చోబెట్టి తన ప్రేమగా నూడిల్స్ తినిపించి మధు, అమ్మ మళ్ళీ ఏం వండుతున్నావు? చికెన్ పకోడీ నాన్న. చికెన్ పకోడీనా? ఎవరికి? అదే మీ నాన్నకి. అవునా, మరి నాకు కూడా అదే వండొచ్చు కదా? ముఖం చిన్నబుచ్చుకొని చిన్ను అనగానే, అదేంట్రా నువ్వే కదా చికెన్ నూడిల్స్ అడిగావు, నీకు నచ్చలేదా నూడిల్స్? లేదమ్మా నచ్చాయి, నాకు చికెన్ పకోడీ అంటే చాలా ఇష్టం. అవునా, నేను ఉన్నాను కదరా, నీకు ఎన్ని కావాలంటే అన్నీ తిను అని మధు అనగానే చిన్ను ముఖం వెలిగిపోయింది. తనకి సరిపడిన చికెన్ ముక్కలు మధు బౌల్లో వేసి చిన్నుకి ఇచ్చింది. అమ్మ నేను తాతయ్య దగ్గరికి కూర్చుంటాను తింటాను. సరేరా చిన్ను. వెళ్ళగానే మధు ఉల్లిపాయ ఒకటి తీసుకొని సన్నగా రౌండ్ షేప్లో కట్ చేసి ఒక నిమ్మకాయ కూడా కట్ చేసి ప్లేట్లో నీట్గా పెట్టి వండిన చికెన్ పకోడీ అందులో ప్లేస్ వేసి మరో చేతిలో కాఫీ కప్ పట్టుకుని యష్ రూమ్కి వెళ్ళింది. మధు అప్పుడే స్నానం చేసి టవల్తో బయటికి వచ్చిన యష్ హెయిర్ విదిలించుకుంటూ రూమ్కి వచ్చిన మధుని చూసి షాక్ అయ్యాడు.
యష్ని ఆ యాంగిల్లో చూసిన ఒక్కసారి తలని దించుకుంది. 1 మినిట్ మధు అని యష్ కంగారుగా డ్రెస్సింగ్ రూమ్కి వెళ్ళి డ్రెస్ వేసుకొని బయటికి వచ్చి, కాఫీ తెచ్చావా? ఆ తెచ్చాను అంటూ కాఫీ కప్ టేబుల్ మీద పెట్టి కాఫీ చల్లారకుండా దాని మీద మూత వేసి పకోడీ ప్లేట్ యష్ ముందు పెట్టి, తినండి. ఏంటి? చికెన్ పకోడీ. నాకేం వద్దని చెప్పాను కదా మధు. ఆకలిగా ఉంటారని చేశాను సార్. పర్లేదు తినండి అని అతని చేతికి ప్లేట్ ఇచ్చింది మధు. యష్ వాటిని చూసి తనలో తానే చిన్నగా నవ్వుకొని బయట లాన్లోకి వచ్చి చైర్లో కూర్చొని చికెన్ పకోడీ తింటూ మధుని చూస్తాడు. ఏంటి సార్ బాలేదా? Not bad Madhu. మాటలు కూడా పొదుపుగానే వాడతాడు. ఏంటో మరి అంత కష్టపడి వండాను, not bad అని ఏదో ముష్టి వేసినట్టు చెప్పాడు. బాగున్నాయంటే వీడి సొమ్మేమన్నా పోతుందా అనుకుని కోపంగా యష్ని చూసింది మధు. ఏంటి అలా చూస్తున్నావు? ఏం లేదు సార్ అని ముఖం పక్కకి తిప్పుకుంది మధు. అవును మధు, నాకు చికెన్ పకోడీ ఇష్టమని ఎవరు చెప్పారు? ఆ మాటకి మూతి తిప్పుకున్న మధు కళ్ళల్లో ఆశ్చర్యం. నిన్నే మధు, నువ్వు ఎవరిని అడిగి వండావు? అది నేను వండాను, చికెన్ ఉంది కదా అని, నాకు చికెన్ పకోడీ అంటే ఇష్టం అందుకే వండాను అని మధు చెప్పగానే ఈసారి యష్ కళ్ళల్లో ఆశ్చర్యం. తన ఇష్టాన్ని బయటకు చెప్పుకోలేని యష్కి తన ఇష్టం ఏంటో తెలుసుకొని వండిన మధుని చూడగానే ఆశ్చర్యం కాక ఇంకేం అనిపిస్తుంది? నిజంగానే నువ్వే వండావా? ఎవరిని అడగకుండా? ఆ సార్, ఏమైంది అలా అడుగుతున్నారు? ఏం లేదు అంటూ ఖాళీ చేసిన ప్లేట్ మధు చేతికి ఇచ్చాడు. వెంటనే అతనికి చేతికి వాటర్ బాటిల్ ఇచ్చి కాఫీ కప్ ఇవ్వబోతుంటే, ఆగుతావా? ఇంకా చేతిలో వాటర్ బాటిల్ ఉంది, అప్పుడే కాఫీ ఇస్తున్నావు. నాకేమన్నా రెండు నోర్లు ఉన్నాయా ఒకేసారి కాఫీ వాటర్ తాగడానికి? పోనీలే కదా అని ఇస్తుంటే మళ్ళీ నన్నే తిడుతున్నా. ఏం చేయాలి వీడిని అనుకుని పటపట పళ్ళు నూరుకుందా మధు. యష్ వాటర్ బాటిల్ చేతికి ఇవ్వగానే కాఫీ కప్ ముందు పెట్టి, తాగుతారా సార్, లేదంటే కాసేపు అయ్యాక తాగుతారా? వెటకారమా అంటూ మధు చేతిలో కప్ తీసుకొని, ఎంతసేపని నిలబడతావు చైర్లో, కూర్చో మధు. పర్లేదు సార్ మధు అంటూ యష్ సీరియస్గా చూడగానే, సార్ ప్లీజ్ నేను కూర్చోలేను, ఏం అనుకోకండి. రెస్పెక్ట్ నా మధు, అలాంటివి ఇక్కడ ఏం వద్దు కూర్చో అని యష్ తన కాలుతో చైర్ ముందుకు లాగేసరికి మధు తప్పక కూర్చొని ఇబ్బందిగా యష్ను చూసింది. ఏంటి తెగ ఇబ్బంది పడుతున్నావు? ఓ మధు, నీలో ఈ సెగలు కూడా ఉన్నాయా సార్? మరి లేకపోతే ఏంటి వింతగా బిహేవ్ చేస్తున్నావు? నార్మల్గా కూర్చో, లేదంటే చైర్ని ఒక తన్ను తన్నాను అంటే దెబ్బకి వెనక్కి పడతావు. తన్ను తన్ను తన్నినా తన్నుతాడని మధు ఫ్రీగా కూర్చుంది. తను కాఫీ సిప్ చేయబోయి కప్ సాసర్లో కొంచెం మధుకు వేసి, తాగు మధు. పర్లేదు సార్. ఇడియట్, తాగు అని యష్ అనగానే మధు కోపంగా సాసర్ తీసుకుని కాఫీ సిప్ చేసి యష్ని చూసింది. కాఫీ సిప్ చేసి తనకు తెలియకుండానే కళ్ళు మూసుకున్నాడు యష్. ఈ ఇడియట్ చేతిలో ఏదో మాయ ఉంది. దీని కాఫీ తాగితే చాలు నిజంగానే సూపర్ పెట్టింది. వంటలో దీనికి ఎవ్వరూ పోటీ రారు. చికెన్ పకోడీ కూడా అదరగొట్టేసింది ఇడియట్ అనుకున్నాడు. అతని ఫేస్ ఎక్స్ప్రెషన్ చూసిన మధు, సూపర్ ఉంది కదా కాఫీ? Not bad Madhu. కళ్ళు తెరిచి ఫాస్ట్గా ఆన్సర్ ఇచ్చిన యష్ని చూడగానే ఒళ్ళు మండిపోయింది మధుకి. ఏమన్నారు? Not bad అని అన్నాను, ఇంకేమన్నాను? ఆ ముక్క తప్ప ఇంకేం రావా మీకు? నాకు తెలుసు నేను కాఫీ చాలా బాగా పెట్టాను, కానీ మీరే not bad అని అంటున్నారు. బాగోలేదని అయితే చెప్పలేదు కదా సార్? నిజం చెప్పండి. కాఫీ సిప్ చేయగానే మీరు కళ్ళు మూసుకున్నారు. అలా అంటే ఏదో అమృతాన్ని తాగినట్టు నేను చేశాను. ఆహా, నువ్వు పైనుంచి దిగివచ్చి దేవకన్యవి కదా, అందుకని అమృతం తాగాను. నువ్వు ఇచ్చింది అమృతం కాదు తల్లి, కాఫీ. నిజం చెప్పాలంటే నీ మీద మా సూరి సూపర్ పెడతాడు తెలుసా? ఏంటి ఏమన్నారు? నీకంటే మా ఇంట్లో పనిచేస్తున్న సూరి కాఫీ సూపర్ పెడతాడని అంటున్నాను. అవునా? అలా అయితే మరి నా వైపు ఎందుకు చూసారమ్మా? సూటిగా అడిగింది మధు. ఇది ఇడియట్ అనుకున్నాను కానీ అప్పుడప్పుడు దీని బ్రెయిన్ పనిచేస్తుంది. చెప్పండి సార్, ఏం కవర్ చేయాలని ఆలోచిస్తున్నారా? నేనా? ఆలోచించడం ఏంటి? నేను నార్మల్గానే చూశాను, కానీ నువ్వే అన్నింటిలో ఉన్నాను అంటూ తగుదునమ్మా అని వెళ్ళి కాఫీ పెట్టావు. ఇందులో ఏముంది? మీరు నన్ను మామూలుగా చూడలేదు. మరి ఎలా చూశాను అని యష్ సూటిగా మధు కళ్ళల్లో చూశాడు. ఆ చూపు చూసిన మధు అతని కళ్ళల్లో చూడలేక తలని దించుకుంది. ఏంటి సైలెంట్ అయ్యావు? ఏం లేదు సార్, నేను కిందికి వెళ్తాను. చిన్నుతో కాసేపు మాట్లాడి ఇంటికి వెళ్తాను. నేను డ్రాప్ చేస్తానులే మధు. వద్దు సార్, ఇప్పుడు నా దగ్గర మనీ లేదు. మీరు ఛార్జీ డబ్బులు అడిగితే అసలే మీరు ఇడియట్. ఆ మాట పూర్తి కాకుండానే యష్ చంపేసేలా చూసేసరికి మధు గుటకలు మింగుతూ నేను కింద వెయిట్ చేస్తానని మధు పైకి లేచి ముందుకు వెళ్తుంటే యష్ ఆమె చేతిని పట్టుకున్నాడు. ఊహించని చర్యకి మధు షాక్గా వెనక్కి తిరిగింది. సార్ అంటూ భయంగా చూసింది మధు. నీ ఇడియట్ ఫేస్కి అంత సీన్ లేదు, కానీ ముందు ఆ ఎక్స్ప్రెషన్స్ మార్చు, చూడలేక చస్తున్నాను సార్ అంటూ యష్ చేతి నుంచి తన చేతిని విడిపించుకుని కోపంగా చూసింది మధు.